ఎప్పుడైనా అటుకులతో ఉప్మా ట్రై చేశారా? ఈ వీడియోలో నేను మీకు చూపించే అటుకుల ఉప్మా ఏదైతే ఉందో ఇందులో మనం ఎటువంటి మసాలాస్ వెయ్యం, మొత్తం కూడా వేసే వెజిటేబుల్స్తోనే టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఏ విధంగా చేసుకోవాలి అనేది స్టార్ట్ చేసేద్దామా? ముందుగా మనకు కావాల్సినవి ఆనియన్స్, మిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొంచెం కొత్తిమీర, ఒక గుప్పెడు పల్లీలు. మెయిన్గా మనకు కావాల్సిన ఐటమ్స్ ఇవి. ఇంకా ఏమన్నా కావాలంటే మనం కుకింగ్ చేసేటప్పుడు మనమైతే వేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకోండి. ఇందులో నేను టూ గ్లాసెస్ అటుకులైతే వేసుకుంటున్నాను. రెండు గ్లాసులు అటుకులైతే వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ చేసుకుందాం అనుకుంటే మీ ఇష్టం, మీకు తగ్గట్టు మీరైతే వేసుకోండి. నేను రెండు గ్లాసులు అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇవి ఒక్క నిమిషం నానపెట్టాలి వాటర్లో. జస్ట్ ఒక్క నిమిషం మాత్రమే, ఎక్కువసేపు నానపెట్టొద్దు. జస్ట్ వన్ మినిట్ వాటర్లో బాగా నానపెట్టి వాటర్ అనేవి సపరేట్ చేసేయండి. అంటే అటుకుల్లో నుంచి వాటర్ అనేవి తీసేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అనేవి వేసుకుని ఒక ట్వంటీ సెకండ్స్, ఇరవై సెకండ్లు బాగా వేగనివ్వండి. ఎక్కువసేపు వద్దు, జస్ట్ ఒక ట్వంటీ సెకండ్స్ అంతే. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మాడిపోతాయి. జస్ట్ ట్వంటీ సెకండ్స్ వేగనివ్వండి. ఆవాలు అనేవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మిర్చి వేసుకోండి. మిర్చి అనేది ఒక టూ మినిట్స్ వేగనివ్వండి. వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోండి. మిర్చి అనేది టూ మినిట్స్ పక్కా వేగాలి. వేగకపోతే కొంచెం మంటగా ఉంటుందన్నమాట. అదే మిర్చి కనుక ఆయిల్లో వేగితే మంట అనేది ఉండదు, తినేటప్పుడు చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం ఏవైతే ఆనియన్స్ వేసామో ఈ ఆనియన్స్ అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపండి. ఇక మన ఆనియన్స్ అనేవి వేగిని ఇందులో ఇప్పుడు జస్ట్ వన్ టేబుల్ స్పూన్ జీరా అనేది వేసుకోండి. జస్ట్ ఒక స్మాల్ స్పూన్ జీరా అనేది వేసుకుని మళ్ళీ ఒక ఇరవై సెకండ్స్ వేపండి బాగా. ఓకే అండి, ఇప్పుడు మనం వేసినవన్నీ వేగినాయి కదా. సో ఇవన్నీ కొంచెం సైడ్కి పెట్టేసుకుని స్టార్టింగ్లో మన దగ్గర పీనట్స్ ఉన్నాయి కదా, పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీలు అనేవి వేసుకుని ఈ పల్లీలు అనేవి వేపుకోండి. సో నేను మొత్తం కూడా సెపరేట్ చేశాను అనమాట. సో ఇప్పుడు వరకు మనం ఏవైతే వేసామో ఇవన్నీ కూడా ఒక సైడ్కి పెట్టి పల్లీలు ఏవైతే ఉన్నాయో ఇవి మధ్యలో పెట్టి బాగా వేపాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే చుట్టుపక్కల వేగదు, సో మధ్యలో మాత్రమే వేగుతుంది. సో పల్లీలు ఒకటే వేగుతాయి అన్నమాట. సో ఇప్పుడు మన దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసి నేను ఒక రెండు నిమిషాలు బాగా వేగనిస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ కనుక మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా నేనైతే వేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ బయట మీకు మార్కెట్లో దొరుకుతాయి. అడిగితే కనుక ఒక ఐదు రూపాయలు, పది రూపాయలు ఇలా తీసుకుని మనకైతే ఇస్తారు. చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు అనేది నేనైతే వేసుకున్నాను. అలానే హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ అయితే వేసుకుని మళ్ళీ ఒక నిమిషం బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక నిమిషం పాటు అటుకులు అనేవి నానపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అటుకులు అన్నీ కూడా ఇందులో వేసేద్దాం. సో వేసేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఏవైతే ఐటమ్స్ అన్నీ వేసామో అవన్నీ కూడా అటుకులకి బాగా పట్టాలి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోండి, మొత్తం కలిసేలాగా బాగా కలపండి. మొత్తం కలిపిన తర్వాత ఇక మనం టేస్ట్ కోసం ఇందులో ఉప్పు, కారం ఇవైతే ఇప్పుడే వేసేసుకుందాం. ఇంకా ఫైనల్కి అయితే వచ్చేసింది. సాల్ట్ అనేది నేను టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. నేను రెండు గ్లాసులు అటుకులు తీసుకున్నాను కాబట్టి టూ స్పూన్స్ అయితే నాకైతే పడతాయి. సో ఇది వచ్చేసి ధనియాల పౌడర్, జస్ట్ వన్ స్పూన్ అయితే వేస్తున్నాను, ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ వన్ స్పూన్ వేసుకోండి స్పైసీనెస్ కోసం. కారం కూడా ఒక్క స్పూనే, ఎక్కువ అక్కర్లేదు. మనం మిర్చి వేసాం కదా, మిర్చి మనకి కారం ఇస్తుంది. ఇప్పుడు నేను వేసిన వన్ స్పూన్ ఆఫ్ కారం ఏంటంటే జస్ట్ మనకి స్పైసీనెస్ వస్తాకి నేనైతే వేస్తున్నాను. సో వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోండి, ఒక నిమిషం పాటు బాగా కలపండి. కలిపిన తర్వాత కలిపిన తర్వాత మన అటుకుల ఉప్మాకి మరింత స్పైసీనెస్ యాడ్ చేయడానికి పైన కొత్తిమీర అయితే వేసుకోండి. నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కొంచెం అయితే ఉన్నాయి. సో కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ రెండు కలిపేసి నేనైతే పైన అయితే వేస్తున్నాను. సో మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంతే అండి. ఇంకా స్టవ్ అనేది ఆపేసుకుని మనం ఈ ఉప్మా ఏదైతే ఉందో దీన్ని సర్వ్ చేసేసుకుంటామే. ఇది చాలా బాగుంటుంది. మనం ఏవైతే వెజిటేబుల్స్ వేసామో ఈ వెజిటేబుల్స్ నుంచే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. Weekly two to three times అయినా మీరైతే చేసుకుని తింటారు. సింపుల్గా అయిపోతుంది, పెద్దగా టైం కూడా పట్టదు. మహా అయితే ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది అంతే. ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. అండ్ టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు.